ఓ బాపు నువ్వే రావాలి, నీ సాయం మళ్ళీ కావాలి.
మాతరం గాంధీ ఓంకారం.
జరిగే దుర్మార్గం ఆపాలి, నువ్వే ఓ మార్గం చూపాలి.
మాతరం గాంధీ ఓంకారం.
కళ్ళజోడుతో చేతి కర్రతో కదిలేవో సత్యాగ్రహం,
కదిలేవో సత్యాగ్రహం.
వెండి కొండల శిరసు పండిన యువకుల మించిన సాహసం.
అమెరికాలోని టెక్సాస్లో ఐర్వింగ్ పార్క్స్ అండ్ రిక్రియేషన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ పూజ్య బాబూజీ మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించి ఈరోజు సరిగ్గా పది సంవత్సరాలైంది. ఆ రోజు మహాత్మా గాంధీ గారి యొక్క గ్రాండ్ సన్ని చీఫ్ గెస్ట్గా పిలిచి ఇక్కడ ఉన్న తెలుగు వారందరూ కూడా కలిసి మహాత్మా గాంధీ గారికి బ్రహ్మాండమైన పార్కులో ఒక మంచి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని కూడా అమెరికా ప్రభుత్వం కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. మరి ఆ మహనీయుడు ఇక్కడ పోరుబందర్లో పుట్టిన ప్రపంచ దేశాల అగ్రదేశమైనటువంటి అమెరికాలో ఒక టెక్సాస్లో ఇంత ఘనమైనటువంటి ఆయన విగ్రహం ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఆనందదాయకం. ఎప్పుడు కూడా జనం కోసం పనిచేసే వ్యక్తులు ప్రజల గుండెలో నిలిచిపోతారని చెప్పడానికి ఒక మంచి ఉదాహరణ. అటువంటి మహానుభావుడికి ఈ రోజున అక్టోబర్ రెండు సందర్భంగా నివాళులర్పించే అవకాశం మాకు దక్కింది. ఇవాళ ఇక్కడ టెక్సాస్లో ఐర్వింగ్ పార్క్లోకి వచ్చి ఆ మహనీయుడికి నివాళులర్పించే కార్యక్రమం జరుగుతూ ఉంది.